కామన్గా ఇప్పుడు మనము వింటర్లో ఉన్నాం కాబట్టి చలికాలంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి మొదలుపడి మిడిల్ ఏజ్ వాళ్ళు, ఎల్డర్లీ పర్సన్స్ ఎవరైనా సరే మనకు కామన్గా వచ్చేదంటే కోల్డ్, కఫ్, మళ్ళీ కొంచెం నరం లాగినట్టు ఫేస్ లా, దాన్ని బెల్స్ పాల్సీ అని అంటాము, టాన్సిల్స్, అడినాయిడ్స్ చిన్న పిల్లల్లో. సో మనం ఇక్కడ వింటర్ కాబట్టి కొన్ని జాగ్రత్తలు చాలా పాటించాల్సింది. సో మీరు పొద్దున్న లేచిన వెంటనే కొంచెం వార్మ్ వాటర్ అనేది తీసుకోండి. నెక్స్ట్ కొంచెం ఫ్రిడ్జ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని అవాయిడ్ చేయండి. సో పెరుగు ఏమైనా తినేది ఉన్నా మనము రాత్రి తోడేసింది పొద్దున తినాలి, కానీ మళ్ళీ నైట్ టైమ్స్ లో కర్డ్ తీసుకోవడం అవాయిడ్ చేయండి. సో దీంతో పాటు మనము థర్మల్స్ అంటే బయటకు వెళ్ళేటప్పుడు మీరు మంచిగా మనకు హెడ్ కవరింగ్ క్యాప్స్ కానీ స్వెటర్స్ కానీ వేసుకుని సాక్సెస్ వేసుకుని బయటకు వెళ్ళాలి. సో ఏసీలు వర్క్ చేస్తున్నారు, మీకు ఆప్షన్స్ లేదు కాబట్టి మీరు ఏసీని అయితే సెంట్రలైజ్డ్ ఉంటది కాబట్టి కార్పొరేట్ ఆఫీసెస్ లో స్టాప్ చేయలేరు. మిమ్మల్ని మీరు వార్మ్ పెట్టడానికి కొంచెం కాటన్ లో ఇయర్ బడ్స్, ఇయర్స్ ప్లంగ్స్ ఏమైతే ఉంటాయి ఇయర్ ప్లంగ్స్ యూస్ చేయండి మీరు. ఓకే, సో నెక్స్ట్ మీరు ఎక్కువ జలుబు ఏమైనా అయ్యిందంటే కనుక ప్రికాషనరీ మెజర్స్ లో మీరు మాస్క్ వేసుకోండి. సో ఇలాంటి జాగ్రత్తలు కొన్ని మీరు తీసుకోవాలి. దాంతోపాటు డయట్ లో మీరు so healthy home made soups, hot soups in the evenings are very good. So మీరు లెవెన్ ఓ క్లాక్లో కానీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్లో కానీ కాఫీ టీ కాక కొంచెం సూప్స్ అనేది తీసుకోండి. ఏదైనా one time coffee or tea పెట్టుకోండి. ఎక్కువ కాఫీ ప్రిఫర్ చేయండి. టీ వల్ల కొందరికి మళ్ళీ జలుబు అనేది ఎక్కువ అవుతుంది. ఓకే, సో కాఫీ అనేది మీకు కొంచెం వార్మ్ బాడీ ఇది అవుతుంది, మూడ్స్ కూడా మంచిగా అవుతుంది కాబట్టి you can opt for coffee. Okay, so next వచ్చేసి ఆయిలీ ఫుడ్, స్నాక్స్, సమోసాస్ ఇప్పుడు ఈ సీజన్లో తినాలనిపిస్తుంది కానీ ఆయిల్ ఫుడ్ బయట వద్దు, ఎందుకంటే ఆ ఆయిల్ ఫుడ్ వల్ల మీకు దగ్గు అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. So avoid oily food outside completely. Okay, so next మీరు దీంతో పాటు కొంచెము తేనె, మళ్ళీ జింజర్ ఉంటుంది కదా అల్లము, దాన్ని ఒక ఫోర్ డ్రాప్స్కి తేనె కలుపుకొని తాగొచ్చు. లేదంటే ఆనియన్ ఏమైతే ఉంటుంది, ఆనియన్ రసం ఏమైతే ఉంటుంది రసము మళ్ళీ తేనె కలుపుకొని తాగొచ్చు. నెక్స్ట్ ఖాళీ వాటర్కి కొన్ని మిరియాలు, ఒక నాలుగైదు మిరియాలు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, చిటికెడు పసుపు వేసి మంచిగా మరిగించి అది హాఫ్ గ్లాస్ అయినాక మీరు ఏదైతే కషాయం ఉంటుంది ఆ కషాయంని కూడా మీరు తీసుకోవచ్చు. ఈ కొన్ని జాగ్రత్తలు మీరు పాటించారంటే స్మాల్ ఏజ్ చిన్న పిల్లల నుంచి మొదలుపడి ఓల్డ్ ఏజ్ వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళందరూ కూడా ఈ వింటర్లో మీరు సురక్షితంగా వింటర్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. Thank you.